రామచంద్రపురం విచ్చేసి విచ్చేస్తున్న మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు చిన్న సెల్ఫీ ఇస్తే చాలు అనుకుని వెళ్ళాను. మరి ఆయన నాకు డైరెక్ట్ హగ్గే ఇచ్చారు. ఆ ఒక్క ఫోటో మీ అందరి మనసుల్ని గెలుచుకున్నాను నేను. ఆ ఒక్క ఫోటోతో మీ ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతా ఉన్నాను. మరి ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ విషయానికి వస్తే మరి రెండు పందెం కోళ్ళు ఉన్నాయి. ఒకటి డేగ, ఒకటి పండు డేగ. ఆ డే ఆ పందెం కోళ్ళు రెండు కొట్టుకుంటానే ఉన్నాయి ముప్పై ఐదు సంవత్సరాలు. మరి కులాలు విడదీసి మరీ కొట్టుకున్నాయి ఆ పందెం కోళ్ళు. ఆ పందెం కోళ్ళు కొట్టుకుని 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 అలసిపోయి ముసలివయ్యి మరి అవి రెండు ఓ చోట కలిసి మనం మనం కొట్టుకోవద్దు, మన ఇద్దరు చిలకా గోరింకల్లా ఉందాం, చిలకా గోరింకల్లా ఉండి ఎలాగ రామచంద్రపురం నియోజకవర్గం వర్గం ప్రజలు మన వెనకాల గొర్రెల్లో వచ్చేస్తారు, మన ఇద్దరం కలిసిపోతే అని ఒక అత్యుత్సాహంతో ఇద్దరు కలిసిపోయారు. మరి చిలక గోరింకని అడిగింది, నువ్వు నాకు సపోర్ట్ చేయరా కొడుకుని నాకు ఇచ్చు అని. మరి ఆ గోరింక అడిగింది, నా మండపేటలో మీ వర్గం ఉంది కదా, నాకు సపోర్ట్ చేయని అడిగింది. వీళ్ళిద్దరూ కలిపి ఆత్మీయ కలయిక నెట్టారు. అప్పుడు బుద్ధి చెప్పారు జనం అందరూ, మీరు దేనికి పడిపోతే, మీరు ఏ పార్టీకి పడిపోతే ఆ పార్టీకి మీకు కూడా రావడానికి మేము ఎర్రిబాగుల వాళ్ళు కాదు, ఇంకా పక్కెళ్ళి ఆడుకోండి అన్నారు. అంతేనా? మరి అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో తోట త్రిమూర్తులు గారిని ఓడించమని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినప్పుడు జన సైనికులందరూ కూడా కలిసికట్టుగా ఆయన్ని ఓడించడం జరిగింది. అవునా కాదా? అవునా కాదా? మా ఆ తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి ఫ్యాన్లోకి వెళ్ళి అనేక మంది జన సైనికుల్ని కేసుల ద్వారా ఇబ్బంది పెట్టాడు ఆయన. అయినా మీరు భయపడ్డారా? భయపడ్డారా? భయపడటానికి మామూలు సైనికుల, జన సైనికులు ఎక్కడ రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో వచ్చారు ఇక్కడికి.
మరి ఈ చిలక గోరింక కలిపి ఏమనుకున్నాయంటే జెండా పట్టేవాడే లేడు, ఇటు తెలుగుదేశంలో కానీ ఇటు జనసేనలో కానీ బీజేపీలో కానీ మా మీ ఇద్దరం కలిసిపోయాం కాబట్టి జెండా పట్టేవాడే లేడని ఓ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ఆ ఫ్యాన్స్ ఇచ్చి లే ఫ్యాన్స్ ఇచ్చి వేసేవాడే లేడు. మరి నేను ఒకటే ఈ సభ వేదికగా చెప్తా ఉన్నాను, ద్రాక్షారామ గుడి భీమేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ తాత కానీ ఇలాంటి సభ ఒకటి పెట్టి ద్రాక్షారామ సెంటర్లో నిరూపించుకోండి. దేనికైనా నేను సిద్ధం, పోటీ నుంచి వైదొలుగుతాను, మీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాతరం కూడా కాదని నేను చెప్తా ఉన్నాను. ఇది జన సైనికులు, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి, దీన్ని తట్టుకోవటం మీ వల్ల కాదు. రాబోయే ఎలక్షన్స్ లో మీరు ఎన్ని పన్నాగాలు పన్నినా మీ పరిస్థితి మీ పరిస్థితి జెండా పట్టేవాడు, మనస్ఫూర్తిగా జెండా పట్టేవాడు ఎవడో లేడు. మొన్న నామినేషన్లో మొన్న నామినేషన్లో అది క్లియర్గా నియోజకవర్గ వర్గ ప్రజలకే కాకుండా ఈ జిల్లా అంతా, ఈ రాష్ట్రం అంతా తెలిసింది ఈ పార్టీ, ఈ ఎన్డీఏ కూటమి రామచంద్రపురంలో ఎంత బలంగా ఉందని. కొంతమంది అంటారు అమలాపురం నుంచి వచ్చేసారంట నలభై వేలు, ఇరవై ఐదు వేల మంది. మరి వాళ్ళకి ఏ ఏ సాకు ఏ ఏ సాకు దొరక్క ఇలాంటి సాకులు కట్టుకుంటా ఉన్నారు. అమలాపురం నుంచి బండి మీద దాటి వచ్చేసారంటే ఎన్ని బండ్లు దాటితో వస్తారు? పాతిక వేల మంది. మరి వాళ్ళకి నామినేషన్ తర్వాత, అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇంకా అటు పక్క వార్ వన్ సైడ్, అటు రాష్ట్రంలోని ఇటు రామచంద్రపురం నియోజకవర్గంలోని, అలాగే హరీష్ గారు విషయంలోని వార్ వన్ సైడ్. మనం నూట యాభై సీట్లు పైబడి మనం ఈ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన జెండా ఎగరైపోతున్నాం. మరి జన సైనికులు అందరూ కూడా ఈ రోజున పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. జన సైనికులకు కావాల్సింది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ఆదేశం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు కూడా మీరు ఏది ఆశించకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన అధికారానికి దగ్గరగా ఉన్నాం. ఇంకొక పదమూడు రోజులు మనం కష్టపడితే మన జెండా రాష్ట్రంలోని రామచంద్రపురం నియోజకవర్గంలోని ఎగరడం ఖాయం. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.